నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్య కాలంలో మనకు సోషల్ మీడియాలో ఎక్కువ ట్రోల్ అయింది, ఎక్కువ ట్రెండ్ అయింది ఏదైనా ఉంది అని అంటే alekhya chitti pickles, alekhya chitti pickles, alekhya chitti pickles. ఇప్పుడు ఆ alekhya chitti హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతుంది, అనారోగ్యానికి గురైంది. alekhya chitti గారు కూడా క్షమాపణ కోరడం జరిగింది, వాళ్ళ సిస్టర్స్ కూడా క్షమాపణ కోరడం జరిగింది. అయినప్పటికీ ట్రోల్స్ ఆపడం లేదు. మరి ట్రోల్స్ మీద ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇలా ట్రోల్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు advocate bala గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు alekhya chitti గారు చేసిన తప్పేంటి? సో తన తప్పుకి క్షమాపణ అయితే కోరింది. మరి తను చేసింది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
సో ఈ తప్పొప్పులు డిసైడ్ చేయాల్సింది ఎవరు? సమాజమా? కాదు కదా. తప్పొప్పులు డిసైడ్ చేయాల్సింది దానికంటూ ఒక వ్యవస్థలు ఉన్నాయి, వాళ్ళు డీల్ చేస్తారు, ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పేసి. ఇప్పుడు ఆ అమ్మాయిని అంత ట్రోల్ చేయడానికి రీజన్ ఏంటి?
తను మాట్లాడిన మాటలు.
కాదు, యూట్యూబ్లో యూట్యూబర్స్, అలానే యూట్యూబర్స్లో ఉన్న వ్యూవర్స్, అలానే అందులో ఉన్న చాలా వరకు చాలామందికి I think వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి. I think వాళ్ళు టైం పాస్ చేసే టైంలో ఏదో ఒక టాపిక్ కావాలి కాబట్టి ఆ టాపిక్ని యూస్ చేసుకోవడం కోసం దాన్ని వాడారు. అంతకుమించి ఏం లేదు అక్కడ. సపోజ్ ఇప్పుడు ఒకవేళ అమ్మాయి ఒక వ్యక్తిని తిట్టిందని అనుకోండి, అక్కడ అమ్మాయి తిట్టిన పదాలలో ఒక రెండు పదాలు తప్పనిస్తే మిగతావన్నీ ఫ్యాక్ట్. ఏంటి ఫ్యాక్ట్? మీ దగ్గర ఉందా వీడియో అమ్మాయి తిట్టింది?
ఆడియో ఉంది.
ఉందా? ఆడియో ఉందా? ఒకసారి ప్లే చేయండి. ఏదైతే ఆడియో ఉందో
కొన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలి కెరియర్ మీద.
పాస్ చేయండి, అది పాస్ చేయండి. ఆ అమ్మాయి చీఫ్ ఫెలో అని చెప్పింది. ఓకే, అందులో ఒక చిన్న మాట ఇంకోటి ఏం వాడింది? కింగ్ అని వాడింది, అది ఎఫ్ కింగ్ అని వాడింది.
అవును.
ఎఫ్ కింగ్ అనేది అది భూత. ప్రతి ఒక్క మనిషి జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతిరోజు చేసే చర్య అది. మరి ప్రతిరోజు చేసే చర్య ఎలా బూత్ అయింది? Point number 1. ఆ బూతు మీదనే ఎన్నో వందల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ జరిగిన బిజినెస్లు ఉన్నాయి. పాయింట్ నెంబర్ 2, దానికి సంబంధించే డిగ్రీలు ఇస్తారు, డాక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, రకరకాల వైద్యాలు జరుగుతాయి. మరి ఇది బూత్ ఎలా అయింది? పాయింట్ నెంబర్ 3, రైట్? ఇప్పుడు నెక్స్ట్ ప్లే చేయండి,
ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏవి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను
పాస్ చేయండి.
ఓకే.
వదిలిపడి దిగుద్ది. నా మాటిని నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి.
ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడిన ఒక బూత్ ఏంటంటే వాళ్ళ అమ్మ గురించి మాట్లాడకూడదు. పాయింట్ నెంబర్ 1, అది దాన్ని మనం ఖండించాలి. ఓకే, అక్కడ ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధాలు ఉన్నాయా? వాస్తవాలే కదా. ఇప్పట్లో ఈ కాలంలో ఈ జనరేషన్లో అమ్మాయిలు, ఆ అమ్మాయి ఏం చెప్పింది? ఆఫ్టర్ ఆల్ పచ్చడినే నువ్వు కొనలేకపోతే రేపు నువ్వు ఒక లవర్ని కానీ ఒక వైఫ్ వస్తే వైఫ్ని కానీ వాళ్ళని ఏ విధంగా సాటిస్ఫై చేయగలుగుతావు? దీన్నే కొనలేను, వాళ్ళు అడిగినవన్నీ ఏం తీర్చగలుగుతావు? నిజమే కదా అది. ఈరోజు మనకు ఫ్యామిలీ కోర్టులో కేసులన్నీ ఏంటి?
ఎందుకు కేసులు పడుతున్నాయి, విడిపోతున్నారు ఎందుకు? మెయింటెనెన్స్ చేయట్లేదనో, నచ్చట్లేదనో, మెయింటెనెన్స్ ఏమని చెప్పి ఇంకొకటో ఇంకోటో. డబ్బులు లేకుండా ఎవరైనా పెళ్లి చేసుకుంటారు ఇప్పట్లో?
ఓకే.
డబ్బులు లేకుండా ఎవరైనా భాగస్వామి వచ్చిద్దా? లేదు కదా. మరి నిజమే కదా అమ్మాయి చెప్పింది. సమాజంలో ఉన్నది చెప్పిందా, సమాజంలో లేనిది చెప్పిందా? సమాజంలో ఉన్నది జరుగుతున్నది ఆ అమ్మాయి క్లియర్ కట్గా నీట్గా చెప్పింది, రైట్? మరి అలాంటప్పుడు ఆ అమ్మాయి సమాజంలో ఉన్నది చెప్పినప్పుడు అది తప్పెలా అవుతుంది?
ఓకే.
ఆ అమ్మాయి ఏం చెప్తుంది? కంపారిజన్ చేసి చెప్తుంది. దానికి ఒక్కొక్కరి ప్రజెంటేషన్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయిది అగ్రెసివ్ ప్రజెంటేషన్ అయి ఉండొచ్చు. అగ్రెసివ్ ప్రజెంటేషన్ అయితే మాత్రం ఆ అబ్బాయి కదా యాక్షన్ తీసుకోవాలి. అసలు ఆ వీడియోని రిలీజ్ చేసింది ఎవరు? ముందు ఈ అమ్మాయిలకైతే నేను ఒకటే సజెస్ట్ చేస్తున్నా, ఒకవేళ ఈ వీడియో చూస్తే మాత్రం మీరు ముగ్గురు అక్క చెల్లెలు దయచేసి మీరు ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అందరి మీద కంప్లైంట్ పెట్టండి.
అంటే సార్ మీరు అన్నది వాస్తవమే. సో ఆ పికిల్స్ కొనలేని వానివి ఇలా మీ వైఫ్ని అండ్ మీ ఫ్యామిలీ ఎలా పోషిస్తావు అనేది మీ వర్షన్లో మీ స్లాంగ్లో చెప్పడం చాలా బాగుంది.
చెప్పారు.
అండ్ దీనికి ఒక ట్యాగ్ చేసింది, నీ అమ్మ లా కొడక.
అది నేను అదే అంటున్నా. నేనేమంటున్నా, ఆ పదాలు తప్పనిస్తే అది నిజంగా చెప్పాలంటే ఎవరైనా ఖండిస్తాం. ఇప్పుడు నేను కూడా దాన్ని ఏమైనా ఎంకరేజ్ చేయమని చెప్పట్లా. నేను మీరు ఇప్పుడు ఆడియో వినిపించినప్పుడు నేను చెప్పాను, వాళ్ళు లిమిట్స్ దాటింది ఆ పదాలని చెప్పాను. ఆ పదాలు మినహాయిస్తే, నేను క్లియర్గా ఏం చెప్తున్నాను, ఆ పదాలను మినహాయిస్తే మిగతా పదాలన్నీ కూడా సమాజంలో జరుగుతున్నవే, రైట్? ఈ చిన్న దానిని పట్టుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే మీడియా హౌసెస్ కావచ్చు, లేకపోతే ఇంకోరు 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 కావచ్చు, ఇంత ట్రోలింగ్ చేస్తున్నారంటే దేనికోసము? What you want? ఎందుకు చేస్తున్నారు మీరు? ఫస్ట్ ఓకే మీరు చేశారా, బాగుంది, అది మంచి జరగాలి. ఈరోజు చెడు జరిగింది, దాని రెస్పాన్సిబిలిటీ మీరు కదా తీసుకుంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి మీ ద్వారా ప్రెజరైజ్ అయిపోయి ఇప్పుడు ఆ అమ్మాయి చావు బతుకులోకి వెళ్ళిపోయింది. ఒకవేళ చచ్చిపోతే ఆ కారణం మొత్తం మీ మీదకి వచ్చింది, ఆ అబ్బాయి మీదకి వెళ్తుంది. వాళ్ళు కేసు పెడితే ఆ అబ్బాయికి తెలుసో తెలీదో, ఎందుకంటే ఆ వీడియోని అతను బయటికి రిలీజ్ చేశాడు. దానివల్ల ఇప్పుడు డ్యామేజ్ ఎవరికి జరిగింది? ఈ అమ్మాయికి జరిగింది. ఈ అమ్మాయి లైఫ్కి ఏదైనా అయితే మాత్రం అతను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు.
సో ఇక్కడ ఆ ఒక్క ఆడియోనే కాదు, ఇలాంటి ఆడియోలు దీని తర్వాత one day by day one by one ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇలా దాదాపు 4-5 ఆడియోలు బయటకు వచ్చాయి. సో అది కూడా మీరు వినే ఉంటారు.
నేను అదే అంటున్నానండి. నేను ఏమంటున్నా, ఇప్పుడు ఆడియోలో మీరు ఎక్కడ బయట పెట్టారు, దీనివల్ల మీకు న్యాయం జరగాలి, ఒకరికి అన్యాయం కాదు. ఇక్కడ నేను అదే చెప్తున్నా, మీరు పెట్టిన ఆడియో ఏదైతే ఉంటుందో మీకు న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఇంకొకరికి అన్యాయం జరిగితే మీరు బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీ ఆడియోలు ఇవన్నీ పెట్టడం వల్ల మీరు వెళ్ళి కేసు పెట్టిండాల్సింది అమ్మాయి మీద, నన్ను ఇలా తిట్టింది, నన్ను ఇలా అబ్యూజ్ చేసిందని చెప్పి పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండాలి. ఇప్పుడు మీడియాలో మీరు ప్రచారం చేయడం వల్ల దానివల్ల ఆమెకు డ్యామేజ్ జరిగి, దానివల్ల ఆమెకు బిజినెస్ లాస్ అయిపోయి, దానివల్ల ఆమె అనారోగ్యం కారణమైంది, మీ మీద కేసు పెట్టచ్చు అమ్మాయి. నేను సజెషన్ చేసేది ఏంటంటే ఆ అమ్మాయిని ఒకటే ఒకటి, మీరు దయచేసి మీరు తిట్టినందుకు వాళ్ళు కేసు పెడితే ఎస్ మీరు దాన్ని కోర్టు చూసుకుంటుంది, దాని ప్రకారం మీరు వెళ్ళండి. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు మీ కుటుంబము మీరు నష్టపోతున్నారు కాబట్టి మీరు ఆ వీడియోలో ఆడియోలో ఎవరెవరైతే లీక్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసు పెట్టండి, వాళ్ళ మీద డిఫమేషన్ కూడా వేయండి.
సో ఇక్కడ దాదాపు కొన్ని వందల వేల మంది వీళ్ళ మీద ట్రోల్స్ చేయడం జరిగింది. సో వాళ్ళందరి మీద కేసు పెట్టొచ్చా?
అందరికీ పెట్టాలి, ఎస్ అందరి మీద పెట్టాల్సిందే, ప్రతి ఒక్కరి మీద కేసు పెట్టాల్సిందే. లేదు అంటే ఒకవేళ మీకు పాసిబిలిటీ అయితే కనుక you just come to me, నేను డెఫినెట్ అందరి మీద కేసు పెట్టిస్తాను.
చాలా తప్పండి. ఇప్పుడు వీళ్ళు చాలా చిన్న కుటుంబాలు, చాలా చిన్న మనుషులు. మీకు నిజంగా అంత సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందని ఫీల్ అవుతుంటే యూట్యూబర్స్ కావచ్చు, ట్రోలర్స్ కావచ్చు, if you have a dare enough. చాలా మంది ఉన్నారు సినిమా యాక్టర్లు, చాలా మంది ఈ మధ్యకాలంలో స్టోర్స్ పెట్టి 10 రూపాయల్లో దొరికేవన్నీ కూడా వేల రూపాయలు కొలగొట్టేస్తున్నారు. కిచెన్స్ పెట్టి వందల రూపాయలు, వేల రూపాయలు తీసేసుకుంటున్నారు. ఒక పులిహోర ప్యాకెట్ వేల రూపాయలు తీసేసుకుంటున్నారు. వాళ్ళ మీద చేయండి మీకు దమ్ముంటే. If you're dare enough do. Cinema యాక్టర్లు, మళ్ళీ నేను చెప్తున్నా డైరెక్ట్గా, సినిమా యాక్టర్ల యొక్క తల్లిల పేర్ల మీద పెట్టి నడుపుతున్నారు స్టోర్లు కూడా, కిచెన్స్ కూడా. వాళ్ళ మీద చేయండి. వేల రూపాయలు పులిహోర ప్యాకెట్లు వేల రూపాయలు. ఏ అంటే మీకు సినిమా వాళ్ళు చేసి మీ సినిమా వాళ్ళు మీ నెత్తిన కొడితే మీకు బాగుంటుంది, వాళ్ళు దేంతో కొట్టినా మీకు బాగుంటుంది. ఏం కళ్ళు కనిపించవు మీకు వాళ్ళవి, రైట్? వీళ్ళు మాత్రం చిన్న చిన్న వాళ్ళు మాత్రం కనిపిస్తాయి. దీన్ని ఏమంటారు తెలుసా? సైకలాజికల్ డిజార్డర్ అంటారు. మన సమాజం ఎందుకు ఇలా ఉందో తెలుసా మీకు? బలవంతుడి మీద బలహీన వాళ్ళు నష్టపోతున్నా కూడా మాట్లాడరు. ఇదే బలహీన వాళ్ళు, బలహీన వాడు ఎవరైనా ఒకవేళ ఎదగడానికి ఏదైనా ఒక చిన్న ఇది చేస్తే కూడా వాడి మీద మాట్లాడతారు. రీజన్ ఎంత తెలుసా? తిరిగి కొట్టలేడు కాబట్టి. అదే పెద్దవాళ్ళ మీద మాట్లాడితే తిరిగి నాలుగు పీకితే అందరు పట్. అది మీకు దమ్ముందా? ఫస్ట్ ఇలాంటి వాటి మీద మాట్లాడండి.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే వీడియో రిలీజ్ చేశారో సుమ గారు అండ్ అదేవిధంగా రమ్య గారు ఏదైతే వీడియో రిలీజ్ చేశారో, సో వాళ్ళ సిస్టర్ అలేఖ్య చిట్టి గారిని చూపిస్తూ మా సిస్టర్ ఇప్పుడు అనారోగ్యానికి గురైంది, హాస్పిటల్లో తన ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోయాయి, హాస్పిటల్ చికిత్స పొందుతుంది అని చెప్పేసి ఇలా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాని కింద మన కామెంట్స్ చూసుకున్నట్లయితే కనుక తనకు ఆక్సిజన్ లెవెల్స్ అందుతలేవు అన్నప్పుడు తనకు ఒక మాస్క్ కూడా పెట్టలేదు, ఏదో ఒక డ్రామా ప్లే చేస్తున్నారు అని చెప్పేసి కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయి.
సరే డ్రామా ప్లే చేస్తే మీకేంది? సరే డ్రామానే అనుకుందాం. డ్రామా ప్లే చేసి జైల్లోంచి జనాలు బయటికి రాలే? డ్రామాలు ప్లే చేసి జనాలు అధికారాలు పొందలే? డ్రామాలు ప్లే చేసి జనాలు చాలామంది ఇప్పుడు ఎమ్మెల్యేలుగా నడవట్లే? చాలామంది ఉన్నారు కదా. సినిమా యాక్టర్లు ఎంతమంది లేరు? ఉన్నారు కదా. మీకు దమ్ముందా? క్వశ్చన్ చేయండి వాళ్ళ మీద. నేను చేయలేరా? నేను దమ్ము లేదా? నేను ట్రోలర్కి స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నా, మీకు దమ్ముంటే చేయండి వాళ్ళ మీద. ట్రోలింగ్ చేసుకున్నంత మాత్రం ఏమవుతుంది మీకు తెలుసో తెలీదో, చాలా వరకు వాళ్ళు పట్టించుకుంటున్నారు కాబట్టి ఇంత ఇష్యూ. వాళ్ళు పట్టించుకోలేదనుకోండి, మీరు ఎన్ని ట్రోల్ చేసుకున్నా నో యూస్. మీకు దమ్ముంటే అదే ట్రోలింగు హెచ్యుసి మీద చేయండి. అదే ట్రోలింగు మన ప్రభుత్వాలు మనకు నమ్మించి ఇప్పుడు దాకా మన బతుకులు ఇలానే తయారు చేసాయి, దాని మీద చేయండి. మీకు దమ్ముంటే మనకు ఉద్యోగాలు ఉపాధి లేవు, దాని మీద చేయండి. మీకు దమ్ముంటే ఛార్జెస్ పెంచుతున్నారు, ఎసెన్షియల్ ఛార్జెస్ పెరుగుతున్నాయి, దాని మీద చేయండి. మీకు దమ్ముంటే మీ బతుకులు ఎలా భవిష్యత్తుని మంచిగా మార్చుకోవాలో ప్రభుత్వాల కోసం దాని మీద చేయండి. ఎవరు చేయడు. ఎందుకో చెప్పనా? ఎవరు పట్టించుకోడు అది చేస్తే. ఇది టైం పాస్. నేను అదే చెప్తున్నా కదా, యూట్యూబర్స్కి వ్యూవర్స్ కావాలి, వ్యూవర్స్కి ఇలాంటి మిర్చి మసాలా కావాలి. సో అది ఒక మిర్చి మసాలా టైప్, అందుకే చేసుకుంటున్నారు.
సో మరి ఇదంతా ఇక్కడితో ఆగుతుంది అనుకుంటున్నారా?
ఏం లేదండి, ఇలాంటి మిర్చి మసాలా ఇంకో స్టోరీ వచ్చిందంటే ఇది అయిపోయింది అంతే. లేదు అంటే నా బెస్ట్ సజెషన్ అమ్మాయిలకి, మీరు ఏ వీడియోలకి ఏది రివర్ట్ అవ్వకండి, రియాక్ట్ అవ్వకండి, వదిలేయండి. That matter.
So ఫైనల్గా వాళ్ళు కనుక మీరు అన్నట్లు కేసు పెడితే, సో ఇక్కడ ఇప్పుడు ఎవరైతే తిట్లు పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా మరి కేసు పెట్టే ఛాన్స్ ఉందా?
పెట్టచ్చు. ఈ అమ్మాయి వాళ్ళు ఎవరినైతే తిట్టారో వాళ్ళు కూడా కేసు పెట్టచ్చు. తిట్టారు కాబట్టి తప్పదు కదా.
సో ఫైనల్గా డిసిజన్ ఏం తీసుకోవచ్చు ఇప్పుడు?
ఎవరు?
ఇక్కడ తిట్టబడ్డ వాళ్ళైనా కానీ అండ్ తిట్టిన వాళ్ళైనా కానీ.
అది వాళ్ళిద్దరికి సంబంధించిన ఇష్యూ అండి. ఇప్పుడు వీళ్ళిద్దరికి కేసులు అయినా కోర్టులకు వెళ్ళినా సపోజ్ వీళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి, నేను సారీ చెప్తున్నాను అని అనుకోండి, there ends matter. వీటికన్నిటికీ సొల్యూషన్ ఏంటి? సారీ అంటే క్షమించు, మానసికంగా వాళ్ళు పశ్చాత్తాపడి క్షమించు అనడం. వాళ్ళు ఆల్రెడీ అడిగేశారు, అయిపోయింది. ఇంకా అక్కడ పబ్లిక్గా అడిగారు, అది కూడా
అండ్ ఇంకొకటి ఏంటంటే మనం
అడిగిన తర్వాత కూడా మీరు ట్రోల్ చేస్తున్నారు, అడిగిన తర్వాత కూడా మీరు ఇంకా ఇది చేస్తున్నారంటే వాళ్ళు డెఫినెట్గా అతని మీద కేసు పెట్టచ్చు, అతని మీద కూడా కేసు పెట్టచ్చు.
సో ఎక్కడికి వెళ్ళినా కానీ మనం బేరం ఆడుతూ ఉంటాము. అండ్ ఎక్కడికి వెళ్ళినా చిన్న ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకుంటాము. ఈవెన్ ఇక్కడ మనకు ఫిక్స్డ్ ప్రైస్ అని రాసినా కానీ సో ఇంకేమైనా డిస్కౌంట్ ఉందా, ఏమైనా ఆఫర్ ఉందా అని కూడా అడుగుతూ ఉంటాము.
నేను దీనికి 2 థింగ్స్ చెప్తాను. హ్యూమన్ సైకాలజీ ఎలా అంటే, ఇప్పుడు హ్యూమన్ సైకాలజీ ఎలా అంటే మీరు అన్నట్టే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటామంటారు కదా, ఇదే మీరు పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళి అడుగుతారా? అడుగుతారా?
అడగకపోయినా కానీ 1 by 1 2 1 by 2 అని చెప్పేసి మనకు ఉంటుంది.
నేను అనేది ఒకటి, వాళ్ళు వన్ బై వాడు ఎక్కువ రేట్ పెట్టి చేస్తున్నాడో తక్కువ రేట్ పెట్టి చేస్తున్నాడో మీకేమన్నా తెలుసా? తెలియదు కదా. మీరు అక్కడ అడుగుతారా?
లేదు.
అడగరు. అదే నార్మల్ షాప్లోకి వెళ్ళి ఎందుకు అడుగుతారు? రీజన్ చెప్పనా? అక్కడైతే మీరు సచ్చినట్టు నోరు మూసుకొని తీసుకోవాలి. లేదంటే మీ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఛీ నువ్వు ఇది కూడా కొనలేవా, ఛీ నువ్వు ఈ మాల్లో కూడా తీసుకోలేవా, వీళ్ళు మాల్లో కొనుక్కొని ఏమని చెప్తారు చూసావా, నేను లులు మాల్లో కొన్నా, నేను కూలు మాల్లో కొన్నా, నేను మ్యాక్స్లో కొన్నా, నేను ఇక్కడ కొన్నా, నేను అక్కడ కొన్నా. మీ ఫోబియా చూపించుకోవడం కోసం అంతే, అంతకుమించి ఏం లేదు. ఇదే జనాలు మళ్ళీ ఇదే మనుషులే అదే నార్మల్ స్టోర్లోకి వెళ్ళండి, ఆడ గో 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 అడుగుతారు.
సో వాళ్ళు ఏమంటారంటే వస్తే వస్తుందని అంటారు, లేదంటే లేదు అని చెప్తారు.
it's psychological problem అండి.
లేదమ్మా లేకపోతే వేరే షాప్కి వెళ్ళి తీసుకోవాలి.
అదే మాలలో మీరు అట్లా అడిగారు అనుకోండి, ఫస్ట్ గెట్అవుట్ అంటారు. అది కూడా తెలుసు తెలియదు. ఇప్పుడు మాలకి వెళ్ళలేదు మీరు, సారీ సార్ అంటారు.
అంతే, సారీ సార్ అని చెప్పి పంపిస్తారు.
వీళ్ళు ఎక్స్ట్రా మాట్లాడారు అనుకోండి, గాడ్ని పిలిచి బయటికి దొబ్బుతారు, దొబ్బుతారు కూడా బయటికి. ఇంకా అది ఇన్సల్ట్ అయినట్టు కదా.
సో ఇక్కడ ఈ అమ్మాయి కూడా
ఎక్కడైనా జరుగుతుంది. ఇదే మీకు దమ్ముంటే సినిమా థియేటర్లో మీకు కావాల్సిన తిండిని మీరు తీసుకెళ్ళగలుగుతారా? లేదు. సినిమా థియేటర్లో మీరు నచ్చకపోతే సినిమా డబ్బులు రీమని అడుగుతారా? లేదు. మీకు ఇష్టమైతే కొనండి, ఇష్టం అయితే మానేయండి. సినిమా కూడా అర్థం చేస్తారు కదా.
సో అదే మీరు చెప్పినట్టు చెప్తే అది అక్కడితో క్లోజ్ అవుతున్నాయి. ఇతను జస్ట్ వయసు ఎక్స్పెన్సివ్ అన్నందుకే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని లాగడం.
అది వాళ్ళిద్దరు కరెక్టేనండి. ఇప్పుడు వాళ్ళిద్దరు పోయి కదా కేసు పెట్టుకోవాలి, ఇతను మీడియాకి ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు కదా. పాయింట్ అర్థమైందా మీకు? నీకు అంత ప్రాబ్లం ఏంటంటే కేసు పెట్టుకోవాలి మీద, రైట్?
అవును.
అంతేగాని ఇప్పుడు వాళ్ళు నువ్వు వీడియో రిలీజ్ చేసి వాళ్ళని ట్రోల్ చేయించి వాళ్ళని ఇది చేయించి మానసికంగా ఇబ్బంది పెట్టి హెల్త్ మొత్తం ఖరాబ్ అయ్యేంత వరకు, బిజినెస్ లాస్ అయ్యేంత వరకు, ఇప్పుడు వాళ్ళు ఎంత క్లెయిమ్ చేస్తారో వాడు కట్టించాలి తెలుసా మీకు? It's damage. ఆ డ్యామేజ్ అంతా అతను పే చేయాలి, ప్రూవ్ అవుతుంది. నేను అమ్మాయికి అదే సజెషన్ చేస్తున్నా, ఎందుకంటే మీ బిజినెస్ నష్టపోయారు కాబట్టి ఆ డ్యామేజ్ మొత్తం అతని మీద సూట్ అయ్యండి,
ఓకే.
డిఫమేషన్ సూట్ అయ్యండి అతని మీద.
ఖచ్చితంగా సక్సెస్ అవుతారు వాళ్ళు.
సో ఫైనల్గా రమ్య గారి టీంకి ఏం చెప్తున్నారు?
నేను ఒకటే చెప్తా, మీరు పానిక్ అవ్వకండి. ఫస్ట్ పాయింట్, మీరంతా ప్లీజింగ్గా మరీ బెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒక తప్పు చేశారు, లా చూసుకుంటే అతను కేసు పెడితే దాన్ని అనుభవించండి, దాన్ని ఎదుర్కోండి, దాని మీద పోరాటం చేయండి. రెండు, మీ మీద ఎవరెవరైతే మిమ్మల్ని ఇట్లా డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మీరు పోరాటం చేయండి, కేసులు పెట్టండి, నో డౌట్. ఇది మంచి పద్ధతి కాదు.
Thank you sir.
నమస్తే.